హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండు మొత్తం 18 ఎకరాల విస్తీర్ణం గల ల్యాండు. ఇందులో దాదాపు 2 సంవత్సరాల వయసు గల జామాయిల మొక్కలు ఉన్నాయండి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఇక మరో ఒక సంవత్సరంలో జామాయిలు కటింగ్కి వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ పొలం చుట్టూరు ఫెన్సింగ్ ఉందండి 18 ఎకరాలకి. అలాగే 3 బోర్లు కూడా ఉన్నవి. ఎటువంటి మోటార్లు అయితే లేవు, ఓన్లీ బోర్లు వేసి పెట్టున్నారు. ఈ పొలం ఆనుకొనే ఒక పెద్ద చెరువు కూడా ఉందండి. అక్కడ 365 రోజులు వాటర్ ఉండే చెరువు. ఇక విలేజ్ నుంచి కూడా కేవలం 500 మీటర్ల డిస్టెన్స్లో 20 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఆనుకుని ఉంటుందండి. పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి నేల, అలాగే ప్లెయిన్ ల్యాండ్. ఇక వినుకొండ టౌన్ నుంచి కేవలం 8 కిలోమీటర్లు అండి. ఈ 8 కిలోమీటర్లు కూడా మొత్తం తార్ రోడ్డు. అక్కడ నుంచి కేవలం 500 మీటర్లు మాత్రమే 20 అడుగుల మట్టి రోడ్డు. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర 13 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఇలాంటి నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండు మొత్తం 18 ఎకరాల విస్తీర్ణం గల ల్యాండు. ఇందులో దాదాపు 2 సంవత్సరాల వయసు గల జామాయిల మొక్కలు ఉన్నాయండి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఇక మరో ఒక సంవత్సరంలో జామాయిలు కటింగ్కి వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ పొలం చుట్టూరు ఫెన్సింగ్ ఉందండి 18 ఎకరాలకి. అలాగే 3 బోర్లు కూడా ఉన్నవి. ఎటువంటి మోటార్లు అయితే లేవు, ఓన్లీ బోర్లు వేసి పెట్టున్నారు. ఈ పొలం ఆనుకొనే ఒక పెద్ద చెరువు కూడా ఉందండి. అక్కడ 365 రోజులు వాటర్ ఉండే చెరువు. ఇక విలేజ్ నుంచి కూడా కేవలం 500 మీటర్ల డిస్టెన్స్లో 20 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఆనుకుని ఉంటుందండి. పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి నేల, అలాగే ప్లెయిన్ ల్యాండ్. ఇక వినుకొండ టౌన్ నుంచి కేవలం 8 కిలోమీటర్లు అండి. ఈ 8 కిలోమీటర్లు కూడా మొత్తం తార్ రోడ్డు. అక్కడ నుంచి కేవలం 500 మీటర్లు మాత్రమే 20 అడుగుల మట్టి రోడ్డు. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర 13 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఇలాంటి నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి.